అంటే HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఆస్తులపై ఏసీబీ విచారణ కొనసాగుతోంది. ఆరో రోజు కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. రియల్ ఎస్టేట్ కంపెనీల్లో పెట్టుబడులపై ఆరా తీస్తోంది ఏసీబీ. శివబాలకృష్ణతో లింకులు ఉన్న ప్రతి కంపెనీ ప్రతినిధుల్ని విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. రెండు ప్రముఖ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టినట్టుగా తెలుస్తోంది శివబాలకృష్ణ. రెరా కార్యాలయంలో స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్లను పరిశీలిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఎల్లుండితో శివబాలకృష్ణ ఏసీబీ కస్టడీ ముగియబోతోంది. శివబాలకృష్ణ ఇల్లీగల్ లేఅవుట్ అనుమతులు, టెక్నికల్ అనుమతులు, రియల్ ఎస్టేట్ సంస్థలకు పర్మిషన్స్ వంటి వాటిపై ఆరా తీస్తోంది. ఈ క్రమంలోనే శివబాలకృష్ణకి రెండు ప్రముఖ ఇన్ఫ్రా కంపెనీలతో సంబంధాలున్నట్లు గుర్తించి వాటిపై ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. ఈ రెండింటిలో పెట్టుబడులతో పాటు బినామీల పేరు మీద పెద్ద మొత్తంలో ఆస్తులు కూడబెట్టినట్లు గుర్తించారు ఏసీబీ అధికారులు. శివబాలకృష్ణ అవినీతికి సంబంధించి మరో కోణం బయటపడింది. ఆయన అవినీతి వెనుక ఒక ఐఏఎస్ అధికారి పాత్ర ఉన్నట్లు ఏసీబీ అనుమానిస్తోంది. దీనికి సంబంధించి వివరాలు సేకరించే పనిలో పడింది ఏసీబీ. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత లైవ్లో అందిస్తారు. ప్రణీత, ఏంటా రెండు కంపెనీలు, విచారణలో అప్డేట్స్ ఏంటి?
ఈ రోజుకి 6th day. ఈ రోజు ఉదయం మళ్ళీ శివబాలకృష్ణని ఏసీబీ అధికారులు కస్టడీకి తీసుకున్నారు. అయితే శివబాలకృష్ణ ఇంట్లో రైడ్ చేసినటువంటి టైంలోనే మరొక 2 ఇన్ఫ్రా కంపెనీల పైన కూడా ఏసీబీ రైడ్ చేసింది. శివబాలకృష్ణ ఈ 2 ఇన్ఫ్రా కంపెనీస్లో పెట్టుబడులు పెట్టినట్టు తెలుస్తుంది. సాయి సందీప డెవలపర్స్తో పాటు క్వారిజన్ స్పేసెస్ ఈ 2 కంపెనీస్ పైన కూడా గతంలోనే ఏసీబీ రైడ్ చేసింది. శివబాలకృష్ణ సంబంధించినటువంటి రైడ్ చేసినటువంటి క్రమంలో ఈ కంపెనీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ బయటపడ్డాయి. సో ఈ కంపెనీల అడ్రస్ ఒకటి బంజారా హిల్స్లో ఉంది, మరొకటి శేరిలింగంపల్లిలో ఉంది. సో ఈ 2 ప్రాంతాల్లో కూడా ఏసీబీ అధికారులు రైడ్స్ నిర్వహించారు. అయితే ఈ 2 కంపెనీస్కి శివబాలకృష్ణకు ఉన్నటువంటి సంబంధాలపైన ఏసీబీ ఆరా తీస్తుంది. దీంతో పాటు శివబాలకృష్ణ HMDA డైరెక్టర్గా ఉన్నటువంటి టైంలో ఇచ్చినటువంటి అనుమతులకు సంబంధించి ఏవైతే ఎక్కువ బడ్జెట్ కలిగి ఉన్నటువంటి బిల్డింగ్స్కి పర్మిషన్ ఇచ్చారో ఆ బిల్డింగ్స్కి సంబంధించినటువంటి ప్రతినిధులను సైతం ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ఎందుకంటే అనుమతులు ఇచ్చేందుకు శివబాలకృష్ణ ఏమన్నా వీరిని బహుమతులు అడిగాడా, లేదంటే లంచం రూపంలో ఏమన్నా అడిగాడా అనేటువంటి వివరాలు కూడా రాబట్టేందుకు ఏసీబీ వారితో పాటు శివబాలకృష్ణ ఇద్దరిని కూడా సైమల్టేనియస్గా ఏసీబీ బంజారాహిల్స్ మెయిన్ ఆఫీస్లో ప్రశ్నిస్తుంది. మరొక 2 రోజుల సమయం మాత్రం ఏసీబీ అధికారుల దగ్గర ఉంది. ఇప్పటికే 6 డేస్ కస్టడీ ముగిసింది. సో ఈ 6 డేస్ లోపు కూడా రెరా కార్యాలయంలో సోదాలు చేశారు, వీళ్ళ బ్యాంక్ లాకర్స్ తెరిచారు. వీళ్ళ బ్యాంక్ లాకర్స్లో కూడా మొత్తం లక్షల కొద్ది రూపాయలు విలువ చేసేటువంటి బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. సో వాటన్నిటినీ కూడా శివబాలకృష్ణ కస్టడీ ముగిసిన తర్వాత వాటన్నిటినీ కూడా కోర్టులో సబ్మిట్ చేయనున్నారు ఏసీబీ అధికారులు. దీంతో పాటు శివబాలకృష్ణకి సంబంధించి 8 డేస్ కస్టడీ పీరియడ్లో ఆయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా పలువురు ఐఏఎస్ అధికారులతోనూ శివబాలకృష్ణకు దగ్గర సంబంధాలు ఉన్నాయి. వాళ్లకు ఫేవర్ చేసేందుకు కొన్ని అక్రమాలకు పాల్పడినట్టు ఏసీబీ దర్యాప్తులో బయటపడింది. కాబట్టి శివబాలకృష్ణ కస్టడీ ముగిసిన తర్వాత అధికారులను సైతం ఏసీబీ విచారించేటువంటి ఆస్కారం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు సైతం నోటీసులు ఇచ్చి వాళ్ళని కూడా ఈరోజు ఉదయం నుండి సైమల్టేనియస్ ఇద్దరిని కలిసి ఏసీబీ అధికారులు విచారించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
రైట్ ప్రణీత.